హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. It's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి chinthapandu pulihora, అది కూడా టెంపుల్ స్టైల్లో. ఈ విధంగా చింతపండు పులిహోరను చేస్తే అచ్చం గుళ్ళో తిన్నట్టుగానే అదే టేస్ట్ ఉంటుంది. మా ఊర్లో ఒక పూజారి చెప్పిన రెసిపీ ఇది నాకు. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. పాత బియ్యం అయితే 2 గ్లాసుల వాటరు, అదే కొత్త బియ్యం అయితే గ్లాసున్నర వాటరు, అది కూడా ఒక గ్లాస్ బియ్యానికి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని పసుపుని యాడ్ చేయడం వల్ల అన్నం అనేది మెత్తగా కాకుండా పుల్లులు పుల్లులుగా ఉంటుంది. ఇలా ఒక గంటతో మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇంకా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపండుని మొత్తం స్మాష్ చేయాలి. దీన్ని మిక్సీకి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేయితోనే స్మాష్ చేస్తున్నా. చింతపండు తొందరగా నానాలనుకుంటే చల్లనీళ్ళ బదులు హాట్ వాటర్ వేస్తే తొందరగా నానుతుంది చింతపండు అనేది. ఇలా మొత్తం చింతపండు గుజ్జంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే మిరియాలు, 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు. ఇవన్నీ కూడా జోరగా లైట్గా వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. ఈ chinthapandu pulihora గుళ్ళో తిన్నట్టుగా రావాలంటే కారణమే ఈ మసాలా. ఈ మసాలా ద్వారానే అంత మంచి టేస్ట్ వస్తుంది చింతపండు పులిహోరకి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పావు దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని అట్లనే 2 పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసిన చింతపండు గుజ్జుని కూడా వేసేయాలి. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. పులుపు అనేది ఉప్పును తినేస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. అంటే 1 గ్లాస్ బియ్యానికి ఒక 1.5 సాల్ట్ పడుతుంది, 1.5 స్పూన్ సాల్ట్ పడుతుంది. ఈ చింతపండు గుజ్జు అంతా కూడా ఒక 20 నిమిషాల పాటు మంచిగా మరిగించుకోవాలి. చింతపండు గుజ్జు అనేది కొంచెం చిక్కబడాలి. ఇలా చింతపండు గుజ్జు అంతా కూడా చిక్కబడిన తర్వాత ఇందులో ఒక చిన్న పీస్ అంతా బెల్లం ముక్కని యాడ్ చేయాలి. బెల్లం ముక్క యాడ్ చేయడం వల్ల చింతపండు అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా మొత్తం వేసేయాలి. ఈ మసాలా అంతా కూడా ఈ చింతపండు గుజ్జులో బాగా ఉడకాలన్నమాట. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వండి.
ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా ఉడికిన ఈ చింతపండు గుజ్జుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కలుపుకోవచ్చు అన్నంలో. ఇంకా ఇప్పుడైతే మనకు చింతపండు గుజ్జు అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్లోకి ఆయిల్, ఫస్ట్ శనగలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర, కొన్నిగా ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. మీరు కావాలంటే శనగపప్పుని మినపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నాకు ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో మనం యూజ్ చేయాల్సింది ఇంగువ. ఇంగువ కంపల్సరీగా ఉండాలి ఈ చింతపండు పులిహోరలో. ఇదంతా కూడా ఒకసారి కలిపేసి పక్కన తీసుకోండి. చూడండి, అన్నం అనేది మంచిగా ఉడికిపోయింది. మనం ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది కొంచెం పొల్లులు పొల్లులుగా మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా ఒకసారి పొల్లులు పొల్లులుగా మంచిగా కలుపుకొని మనము పేస్ట్ చేసుకున్న చింతపండు గుజ్జు అంతా కూడా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నం అనేది పూర్తిగా చల్లారాలి, వేడిగా అస్సలు ఉండకూడదు. వేడిగా ఉంటే ముద్దలాగా వస్తుంది అన్నం అంతా. ఇలా చింతపండు గుజ్జు కూడా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం అన్నంలో కూర ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోవాలి. అన్నంని ప్రెస్ చేస్తూ కలపకుండా మామూలుగా లైట్గా అటు ఇటు అనేసేయండి, మరి ఒత్తినట్టు కలపకూడదు. అన్నంలో మొత్తం చింతపండు గుజ్జు కలిసిందాక కలిపేసిన తర్వాత మనం ముందుగా వేసుకున్న తాలింపు అంతా కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి chinthapandu pulihora, అది కూడా టెంపుల్ స్టైల్లో ఇదే ప్రాసెస్లో ఉంటుంది. ఎక్కువ టైం పడుతుందా అంటే పడుతుంది, ఒక 40 మినిట్స్ దాకా పడుతుంది. కానీ ఇంత మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే టైం తీసుకోవాలి, తప్పదు. ఇలా ఈ చింతపండు పులిహోరని మనం ఇంట్లో పూజలు చేసినప్పుడు కానీ, పండగలప్పుడు కానీ, వ్రతాలప్పుడు కానీ ఎప్పుడైనా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చి మంచి యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా షేర్ చేయాలనుకుంటే కూడా షేర్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో.